హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. Welcome back to latest updates. AP రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతన్నులందరూ కూడా ఎంతగానో ఎదురు చూస్తూ ఉన్నారు PM కిసాన్ 20 విడత డబ్బులు ఎప్పుడు వస్తాయా అని. ఎందుకంటే PM కిసాన్తో పాటు అన్నదాత సుఖీభవ డబ్బులు కూడా జత చేసి జమ చేస్తాము అని చెప్పి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రకటించడం అయితే జరిగిందండి. ఈ నేపథ్యంలో PM కిసాన్ డబ్బులు 20 విడత ఎప్పుడు రిలీజ్ చేస్తారు అని చెప్పి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతన్నులందరూ కూడా వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తూ ఉన్నారు. అయితే మనకి జూన్లో ఈ డబ్బులు అయితే రిలీజ్ చేస్తాము అని చెప్పి చెప్పడం అయితే జరిగిందండి. కానీ కొన్ని కారణాల వల్ల జూన్లో ఈ డబ్బులు అయితే రిలీజ్ చేయలేదు. మరి జూలై నెలలో కూడా వచ్చేసింది. జూలై నెలలో మరి ఈ డబ్బులు అనేవి విడుదల అవుతాయా లేదా అన్న పూర్తి సమాచారాన్ని ఈరోజు వీడియోలో డీటెయిల్గా తెలుసుకుందామండి. అదేవిధంగా ఎవరైనా కనుక మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే కనుక ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోని ఫస్ట్ నుంచి ఎండ్ వరకు మీరు చూడటం వల్ల వీడియోలోని ఇంపార్టెంట్ పాయింట్స్ అనేవి మిస్ అవ్వకుండా తెలుసుకోగలుగుతారు. మరి లేట్ చేయకుండా వీడియోకి వెళ్ళిపోతామండి. రైతులు మీ ఖాతాలో PM కిసాన్కి సంబంధించిన 2000 రూపాయల డబ్బులు ఎప్పుడెప్పుడు పడతాయా అని ఎదురు చూస్తున్నారా? అయితే కంగారు పడకండి. మరి మనకి దీనిపైన కేంద్ర ప్రభుత్వం అయితే ఒక అప్డేట్ అయితే తీసుకురావడం అయితే జరిగిందనమాట. కేంద్రం ప్రభుత్వం నుంచి 20 విడత చెల్లింపులు ఇంకా విడుదల కాలేదు. అయితే జూలైలో వచ్చే అవకాశం ఉందని చెప్పి కొంత సమాచారం అయితే రావడం అయితే జరిగిందండి. మరి ఈ జూలై నెలలో అయినా డబ్బులు రావాలి అంటే కనుక మనం ఏం చేయాలి అన్న విషయాన్ని పూర్తిగా తెలుసుకుందాము. గత ఏడాది జూన్లో 17వ విడత డబ్బులు విడుదల చేశారండి. అంటే 2024లో జూన్ నెలలో మరి ఈ యొక్క 17వ విడత డబ్బులు విడుదల చేయడం అయితే జరిగింది. ఆ లెక్కన మరి మనం చూసుకున్న ఈసారి జూన్లో డబ్బులు అయితే రావాల్సి ఉందండి. జూన్ ముగిసినా కానీ ఇంకా డబ్బులు రాకపోవడం చాలామంది రైతులు అయితే చాలా నిరాశగా ఉన్నారు. మరి తాజా అంచనాల ప్రకారం జూలై 2025లో ప్రధాని మోదీ చేతుల మీదుగా యొక్క నిధులు అనేవి విడుదల అవుతాయని చెప్పి సమాచారం అన్నమాట. కానీ ఇప్పటి వరకు కూడా ఏ విధంగా కూడా అధికారికంగా ప్రకటన అయితే రాలేదండి. మరి PM కిసాన్ డబ్బులు ఒకవేళ జూలై నెలలో రిలీజ్ చేస్తే కనుక PM కిసాన్తో పాటు అన్నదాత సుఖీభవ డబ్బులు కూడా వస్తాయండి. మరి ఈ రెండు డబ్బులు మీకు ఎలాంటి ఇబ్బంది లేకుండా రావాలి అంటే కనుక తప్పనిసరిగా రైతులు కొన్ని అర్హతలు అలాగే కొన్ని వెరిఫికేషన్స్ అనేవి చేసుకోవాలన్నమాట. కొన్ని పనులు తప్పనిసరిగా చేసుకోవాలి. దాంట్లో మొదటిది ఈకేవైసీ తప్పనిసరిగా చేసుకోవాలండి. మీరు ఓటీపీ ఆధారంగా మీ ఫోన్కి లింక్ అయిన వెబ్సైట్ ఓటీపీ ద్వారా ఈకేవైసీ చేసుకోవచ్చు. అదేవిధంగా బయోమెట్రిక్ ధృవీకరణ ద్వారా కూడా చేసుకోవచ్చండి. దీనికై మీరు మీ దగ్గరలో ఉన్న మీ సేవా కేంద్రాలకు వెళ్ళి ఈ యొక్క బయోమెట్రిక్ విధానంలో ఈకేవైసీ కంప్లీట్ చేసుకోవచ్చు. అదేవిధంగా ఫేస్ రికగ్నిషన్ విధానం ద్వారా కూడా వృద్ధులు, దివ్యాంగులకు ఈ పద్ధతి అందుబాటులో ఉందన్నమాట. అంటే వృద్ధులు ఉంటే వాళ్ళకి బయోమెట్రిక్ విధానంలో చేతి వేళ్ళ యొక్క ఫింగర్ ప్రింట్స్ పడకపోవచ్చండి. అదేవిధంగా ఒకవేళ మారుమూల గ్రామాల్లో ఉన్న వారికి తొందరగా ఓటీపీ వచ్చే వెసులుబాటు కూడా ఉండదన్నమాట. అలాంటి వారికి ఫేస్ రికగ్నిషన్ ద్వారా, అంటే ఫేస్ని ఫోటో తీయడం ద్వారా కూడా ఈ యొక్క ఓటీపీ అనేది పూర్తి చేసే విధంగా గవర్నమెంట్ అవకాశం అయితే కల్పించిందనమాట. అంటే చాలామంది మారుమూల గ్రామాల్లో ఉంటారండి. అక్కడ ఒక ఫోన్ సిగ్నల్స్ అంటే నెట్ సరిగా అందుబాటులో ఉండదన్నమాట. అలాంటప్పుడు ఫోన్కి ఓటీపీ రావడం లేట్ అవడం వల్ల చాలామంది ఈకేవైసీ కూడా చేయించుకోవడం కష్టమైపోతుంది. అందుకని ఫేస్ రికగ్నిషన్ విధానాన్ని కూడా తీసుకొచ్చింది ప్రభుత్వం అనమాట. అదేవిధంగా ఆధార్లో పేర్లు కనుక తప్పులు ఉంటే కనుక సరి చేసుకోవాలండి. ఇలా ఆధార్లో మీరు సరిగా లేకపోయినా కానీ మీకు యొక్క PM కిసాన్కి సంబంధించినటువంటి డబ్బులు అయితే రావడం అయితే లేట్ అవుతుందన్నమాట. కాబట్టి మీరు తప్పనిసరిగా ఇవన్నీ చేసుకుని ఉండాలి. అదేవిధంగా మరి PM కిసాన్కి సంబంధించిన డబ్బులు ఎవరు అనర్హులు అని చెప్పి ఒకసారి మనం చూసుకుంటే కనుక ఈ యొక్క PM కిసాన్ స్కీమ్కి సంబంధించి గారు యొక్క పథకాన్ని 2019లో ప్రారంభించడం అయితే జరిగిందనమాట. లబ్ధిదారులు చిన్న రైతులు అలాగే మధ్యతరగతి రైతులను ఉద్దేశించి ఈ యొక్క పథకాన్ని మన PM Modi గారు తీసుకురావడం అయితే జరిగిందనమాట. సంవత్సరానికి 6,000 రూపాయల చొప్పున 3 విడతల్లో ఈ డబ్బులు అనేవి రైతన్నల యొక్క ఖాతాల్లో జమ చేయడం అయితే జరుగుతుంది. డబ్బులు పంపిణీ DBT విధానం అంటే డైరెక్ట్ బెనిఫిట్ ట్రాన్స్ఫర్ ద్వారా ఖాతాల్లోకి జమ అవుతాయండి. అర్హత ఏంటంటే వ్యవసాయ భూమి కలిగిన ప్రతి రైతు కూడా యొక్క పథకానికి అర్హులు అనమాట. అర్హత లేని వారు ఎవరని ఒకసారి చూసుకుంటే కనుక ఆదాయపు పన్ను చెల్లించేవారు, ప్రభుత్వ ఉద్యోగులు, కార్పొరేట్ భూమి యజమానులు యొక్క పథకానికి అనర్హులు. కాబట్టి మరి మీకు ఈ విధమైన అర్హతలు ఉంటే కనుక వెంటనే మీకు డబ్బులు అనేవి రావడం అయితే జరుగుతుంది. ఒకవేళ కొత్తగా ఈ యొక్క పథకానికి సంబంధించి కొత్త రైతులు ఎవరైనా ఉంటే ఎలా నమోదు చేసుకోవాలని చూసుకుంటే కనుక దీనికి సంబంధించిన వెబ్సైట్ ఉంటుందండి. www.pmkisan.gov.in. ఈ వెబ్సైట్లోకి వెళ్ళి న్యూ ఫార్మర్ రిజిస్ట్రేషన్ అని ఉంటుంది. అక్కడ క్లిక్ చేసిన తర్వాత Aadhaar, mobile number, bank details enter చేయమని అడుగుతుందండి. అప్పుడు ఎంటర్ చేయాలన్నమాట. పత్రాలు అప్లోడ్ చేసి సబ్మిట్ చేస్తే మన యొక్క PM కిసాన్కి సంబంధించి కొత్తగా ఎవరైనా రైతులు, కొత్తగా పాస్బుక్ వచ్చిన రైతులు ఎవరైనా అప్లై చేసుకోవాలనుకుంటే కనుక ఈ విధంగా అప్లై చేసుకోవచ్చు. లేకపోతే మీకు ఇదంతా కష్టంగా అనిపిస్తే కనుక మీరు మీ రైతు భరోసా కేంద్రాల వద్దకు వెళ్ళి అక్కడున్న అధికారుల ద్వారా మీరు ఇవన్నీ Aadhaar card, mobile, bank details, అదేవిధంగా మీ పట్టాదారు పాస్బుక్ ఇవన్నీ తీసుకుని వెళ్తే కనుక వారు నమోదు చేయడం కూడా జరుగుతుందన్నమాట. PM కిసాన్ డబ్బులు ఎప్పుడు వస్తాయి అని ఒకసారి మనం చూసుకుంటే కనుక ఈ ప్రశ్నకు సరైన సమాధానం ఇంకా అధికారికంగా ప్రకటన రాలేదండి. అయితే జూలై 2025 నాటికి నిధులైతే విడుదల కావచ్చు అని చెప్పి చెప్తున్నారు. రైతులు తమ ఆధారు, బ్యాంక్ లింకు, ఈకేవైసీ, భూ రికార్డులు సరిచేసుకుంటే చెల్లింపుల్లో ఏ సమస్య రాదు. ఆలస్యం అయినా కూడా మీ డబ్బులు మీకు ఖాతాలోకి వస్తాయండి.
అధికారిక వెబ్సైట్ని మీరు తరచుగా చెక్ చేసుకుంటూ ఉండండి. అంటే డబ్బులు ఎప్పుడెప్పుడు పడతాయా అని చెప్పి చెక్ చేసుకుంటూ ఉండండి. లేకపోతే దీనికి సంబంధించి అధికారికంగా ప్రకటన రాగానే నేను మీకు వీడియో రూపంలో తెలియజేస్తాను. తప్పకుండా ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. మరి యొక్క PM కిసాన్కి సంబంధించి ఇంతవరకు కూడా ఎలాంటి అధికారికంగా ప్రకటన అయితే రాలేదండి. కొంతమంది అధికారులు అయితే జూలైలో రిలీజ్ అయ్యే అవకాశం ఉంది అని చెప్పారనమాట. మనకి ఎప్పుడైతే ఈ యొక్క PM కిసాన్ డబ్బులు వస్తాయో అప్పుడే అన్నదాత సుఖీభవ డబ్బులు కూడా రావడం అయితే జరుగుతుందన్నమాట. కాబట్టి ఈ విషయాన్ని రైతన్నులందరూ కూడా గమనించండి. మనకి టైం ఇంకా ఉంది కాబట్టి ఈ లోపుగా మీరు వెరిఫికేషన్స్, ఈకేవైసీస్, అలాగే బ్యాంక్కి ఎన్పిసిఐ లింకింగ్ ఇవన్నీ చేసుకోకుండా ఉంటే కనుక వెంటనే మీరు ఇవన్నీ చేసుకుని సిద్ధంగా ఉండండి. ఓకే ఫ్రెండ్స్, ఇదండి వాటి వీడియో. వీడియో నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్తే.